Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు రీడింగ్ చూసే ముందు మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు, నరక చతుర్దశి శుభాకాంక్షలు. సో ఈరోజు అందరూ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నరకాసురుణ్ణి వధించి అందరి జీవితాల్లో వెలుగు తెచ్చిన రోజు, ఆ సత్యభామ దేవి నరకాసురుణ్ణి వధించిన రోజు ఈరోజు. సో మన అందరి జీవితాల్లోనూ విజయం అనేది చేకూరాలని, సక్సెస్ అనేది అందరి జీవితాల్లోనూ ఉండాలని, అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్తే రీడింగ్ చూద్దాము. మీకు ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది, ఈ పండగ రోజు మీకు ఎటువంటి మెసేజ్ అనేది వచ్చింది అనేది చూద్దాము. ఆ యూనివర్స్ని, ఆ డివైన్ని అడుగుదాము. మీరు ఏదన్నా తలపెట్టిన కార్యం సక్సెస్ అవుతుందా, మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా, ఎటువంటి సమాధానం వచ్చింది ఆ యూనివర్స్ నుంచి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే ముందుగా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా చూస్తూ ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే నాకు మెసేజ్ పెట్టండి. డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టాను, చదివి ఒక్కసారి చదివి నీట్గా తర్వాత నాకు మెసేజ్ పెట్టండి. ఓకే, ఇక మనము ఆ డివైన్ని, ఆ యూనివర్స్ని తెలుసుకుందాం, అడుగుదాము, కనుక్కుందాము. మీకు మీ మనసులో ఉండే కోరిక నెరవేరుతుందా, మీ కష్టాలు కన్నీళ్ళు తీరిపోతాయా అనేది అడుగుదాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు కనెక్ట్ అవుతుందో చూసుకోండి. మీకు కనెక్ట్ కాకపోతే మీది మీ రీడింగ్ కాదు అని ఇగ్నోర్ చేసేయండి, ఓకేనా? సో ఎంతవరకు రెజినేట్ అయింది మీకు అనేది చూసుకోండి. ఒక్క నిమిషం ఈ రీడింగ్ చూసే ముందు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి, మీ పర్సన్ నేమ్ కూడా అనుకోండి. ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో, ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, మీ గురించి ఆలోచించేటైతే మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి. లేదు ఇంకా మీ పిల్లల గురించి కానీ, లేకపోతే మీ పర్సన్ గురించి కానీ అట్లా అనుకుంటూ ఉంటే వాళ్ళ పేరు నే వాళ్ళ పేరు డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి మనసులో. Okay, so universe please give good message from my collective. బాగా మంచి మెసేజ్ని పంపించండి. One, two, Three, three, four, five. Okay, so next bottom of the deck. Okay, so ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ఏ మెసేజ్ వచ్చింది అంటే చూద్దాం. ఏ మెసేజ్ పంపిస్తోంది ఆ యూనివర్స్, మీకు ఎటువంటి మెసేజ్ అనేది పంపించింది. ఫస్ట్ వన్, ఫస్ట్ మెసేజ్ ఏంటి అంటే ట్రాన్స్ఫర్మేషన్. ట్రాన్స్ఫర్మేషన్ అనేది వచ్చిందండి. అంటే మీ లైఫ్లో పెను మార్పు రాబోతుంది. చాలా బాగా మంచి చేంజ్ అనేది రాబోతుందండి. అది ఎలా ఉంటుంది అనేది ఎక్స్పెక్ట్ చేయలేం. అంటే లైఫ్ ఎక్స్పీరియన్స్, మీరు ఇన్నాళ్ళు అనుభవించిన జీవితం వేరు, ఇక ముందు రాబోయే జీవితం వేరు. సో ఆ చేంజెస్ అనేవి ఎలా వస్తాయి అనేది మీ ఊహకందని మార్పు అనేది ఒక పవర్ఫుల్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి మీ లైఫ్లో రాబోతున్నాయి. సో దానికి సిద్ధంగా ఉండండి. మీరు మీ జీవితంలో చాలా మార్పు, అంటే ఇంతవరకు రొటీన్గా ఏదో సాగిపోతూ ఉంది బండి అన్నట్టు ఉంటుంది. బట్ ఇప్పుడు జరగబోయే మార్పు అనేది అస్సలు మీరు ఊహించలేనిది. సో డిఫరెంట్గా ఉంటుంది. మీ మీ మార్పు అనేది అక్కడి నుంచి డిఫరెంట్గా వస్తుందండి. డిఫరెంట్ థింగ్గా ఉంటుంది. ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది మీ లైఫ్లో, ఎలాంటి మార్పు అనేది వస్తుంది అనేది మీరు కొద్ది కాలం వెయిట్ చేస్తే మీకే తెలుస్తుంది ఎలాంటి మార్పు మీ జీవితంలో రాబోతుంది. అది గుడ్కా బ్యాడ్కా అనేది కాదు. సో గుడ్కే ఉంటుంది, అంటే మంచి మార్పే ఉంటుంది అనేసి ఇది ఈ దీని నుంచి మెసేజ్ అనేది వచ్చిందండి. Card, first card, first message మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతుంది అని వచ్చింది. సో సెకండ్ మెసేజ్ ఏంటి అని అంటే, సో ఇక్కడ మీరు ఒక ఏదైనా ఒక కొత్తగా స్టార్ట్ చేస్తారండి. న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో ఆ స్టార్ట్ కాబోయే న్యూ బిగినింగ్ ఎలా ఉంటుంది అంటే, మీరు ఏదో ఒక రకంగా డ్రీమర్గా ఉంటారు. అంటే నాకు ఇలా ఉంటే చాలు, నాకు ఇలా జరిగిపోతే చాలు లైఫ్, ఇంకేం అవసరం లేదు అనే సిచ్యుయేషన్లో ఉంటారు. బట్ మీరు అలా అనుకునే కొద్దీ మీకు మంచి టైం అనేది ఇస్తాడు భగవంతుడు. మంచి టైం, మంచి మంచిగా ఫ్రెండ్స్, మంచి లైఫ్ స్టేజు అంతా కూడా మంచిగా ఉంటుంది మీ లైఫ్. సో మీ లైఫ్కి ఏమీ డోకా లేదు, బాగా గడిచిపోతూ ఉంటుంది. మీరు ఎలా కలలు కంటున్నారో అలాగే మంచిగా జరిగిపోతూ ఉంటుంది. ఏం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంచి టైము వస్తోంది మీకు అనేసి ఇక్కడ కూడా న్యూ స్టార్ట్ చేయబోతున్నారు. న్యూ బిగినింగ్ అనేది మీరు చేయబోతున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్మాలి. నేను ఏదైనా చేసినా పర్ఫెక్ట్గా చేస్తాను, పక్కాగా చేస్తాను అని మీరు మిమ్మల్ని నమ్మాలి. మీరే మిమ్మల్ని నమ్మాలి. సో సో నమ్మకం అనేది ముఖ్యం. సో మీరు ఏది ఆలోచించకుండా ఎక్కడో పైన చూస్తూ వెళ్తూ ఉంటారు. ఆ కింద ఏదైనా మీకు తగిలి, అడ్డు తగిలి, రాయి కానీ రాయి రప్పలు ఏదైనా అడ్డు తగిలి కింద పడు పడిపోతానేమో అనేదానికి మీకు ఒక ఫ్రెండ్, ఒక శ్రేయోభిలాషులు అనే వాళ్ళు ఉంటారండి. మీకు అన్నీ చూపిస్తూ నడిపిస్తూ ఉంటారు మిమ్మల్ని. సో అలాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉంటారు. మిమ్మల్ని కింద పడిపోకుండా, మీరు ఎక్కడో చూస్తూ నడుస్తున్నా కూడా మిమ్మల్ని కింద పడిపోనికుండా వాళ్ళు చూస్తూ మిమ్మల్ని పట్టుకునే ఉంటారు. బట్ వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. సో సెకండ్ది అలా వచ్చిందండి. మీకు థర్డ్ మెసేజ్ ఏంటి అని అంటే రెన్యువల్. చూడండి, ఇక్కడ కూడా రెన్యువల్, ట్రాన్స్ఫర్మేషన్, డ్రీమర్, రెన్యువల్. అంటే మీ లైఫ్ని మీరు మళ్ళీ రెన్యువల్ చేసుకుంటారండి. Reviewing reviewing the past with compassion and forgiveness. Time to head a time to head a new direction. Clarity on your life purpose in your here. You know what to do. అంటే మీకు తెలుసు ఏం చేయాలనేది మీకు తెలుసు. మీరు ఎలా ఎవరినైనా కూడా ఇష్టపడినా, ఎవరితో అయినా బంధం ఏర్పరచుకున్నా, దేంట్లో అయినా ఈ గొడవలు కొట్లాటలు అని వచ్చినప్పుడు ఫర్గివ్నెస్ అనేది ఉండాలండి. ఒకరిని ఒకరు క్షమించుకోవడం అనేది తెలిసి ఉండాలి. ఒక న్యూ డైరెక్షన్లో ఆలోచించుకోవాలి. ఇప్పుడు టైం అనేది మీకు మళ్ళీ కొత్త ఛాన్స్ ఇస్తోంది. సో కాబట్టి మీరు జాగ్రత్తగా దాన్ని రిసీవ్ చేసుకొని హ్యాపీ లైఫ్ గడపడానికి మీరు ట్రై చేయాలి. సో మీ హార్ట్ ఏం చెప్తోంది మీకు అనేది కూడా మీరు ఒక్కసారి వినండి, ఓకేనా? సో ఇప్పుడు మీరు మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవడం అంటే రెన్యువల్ చేసుకోవడం, ఎలా ఉంది, ఏముంది, ఏం పరిస్థితి అనేది, అంటే మీ మీ చిన్న లైఫ్ని కూడా మీరు రెన్యువల్ చేసుకోవచ్చు. అంటే ఎలా ఉంది మీ లైఫ్ అనేది చూసుకుంటే మీ ఏంజల్స్ ఏంజల్ అనేవాళ్ళు మిమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారండి. ఆ యూనివర్స్ సపోర్ట్ మీకు బాగుంది. సో మీరు ఏ ఏది అనుకున్నా కూడా జరిగిపోయే టైం అనేది మీ దగ్గరికి వచ్చింది అని ఆ ఏంజల్ ద్వారా మీకు ఈ మెసేజ్ పంపించారు. అంటే మీ కొత్తగా న్యూ స్టార్ట్ చేసే, మీరు స్టార్ట్ చేసే న్యూ బిజినెస్కి కూడా వీళ్ళు బాగా, సో న్యూ డైరెక్షన్ అంటే ఎప్పుడు ఇప్పుడు వరకు చేసిండే పని వేరు, ఇప్పుడు చేయబోయే పని వేరు అన్నట్టు న్యూ డైరెక్షన్లో ఉండాలి. న్యూ డైరెక్షన్ అనేది మీరు స్టార్ట్ చేస్తారండి లైఫ్లో. లైఫ్లో కొత్తదనాన్ని మీరు కోరుకుంటూ ఉంటారు. సో అట్లనే మీకు జరుగుతూ ఉంటుంది కూడా, చేంజెస్ అవుతూ ఉంటాయి లైఫ్లో. ఒకటే రొటీన్కి రొటీన్గా ఉండదు లైఫ్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమొచ్చింది అంటే క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి loving, compassionate, physical self sacrificing, deep psychic insights, caring for others but forgetting to take care of yourself, trust your intuition, a deep love of your family and friends, follow your heart. So మీకు ఎలా ఉంటుంది అంటే మీకు మీ సెల్ఫ్ సాక్రిఫైయింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారండి. అందరికీ ఏదైనా ప్రేమ పంచేటప్పుడు కానీ, అందరితో బాగా మాట్లాడేటప్పుడు కానీ కొంచెం మిమ్మల్ని మీరు ఎక్కువ అనుకోకుండా మీకు ప్రిఫరెన్స్ ఇచ్చేదానికే చూస్తారు. సో మీరు మంచి లవ్ అండ్ కేరింగ్ అనేది చూసుకుంటారండి. ఇతరులను బాగా చూసుకుంటూ ఉంటారు కాబట్టి మీకు కూడా అలాంటిదే దొరకాలి అని మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. బట్ మంచి లైఫ్ అనేది మీకు ఉంటుందండి. రాజా లాంటి, రాణి లాంటి లైఫ్ బాగుంటుంది మీ లైఫ్ అనేది చాలా. సో ఏంజల్స్ కూడా మీకు సపోర్ట్ ఉన్నారు, యూనివర్స్ సపోర్ట్ ఉంది, నేచర్ సపోర్ట్ ఉంది. కాబట్టి మీరేం బాధపడాల్సిన అవసరం లేదండి. మీకు లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మంచి ఒక ఫ్యామిలీ దొరుకుతుంది, మంచిగా లవ్ చేసే ఫ్యామిలీ మీకు దొరుకుతుంది, ఫా ఫ్రెండ్స్ దొరుకుతారు. చాలా మంచి టైం అనేది మీకు వస్తుంది. ఖచ్చితంగా మంచి టైమే రాబోతుంది. ఎందుకంటే లవ్వింగ్ పర్సన్గా ఉంటారు మీరు. అన్ ఎవరైనా మిమ్మల్ని ఇష్టపడతారు, ఎవరైనా మిమ్మల్ని దగ్గరికి పిలిచి మిమ్మల్ని బాగా మాట కలుపుతారు, బాగుంటుంది. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంది. అంటే ఇక్కడ ఏమి అంటే ఏదో శూన్య ప్రదేశంలోకి చూస్తూ ఉంటారు, బట్ మీలో చాలా ప్రేమ ఉంది, చాలా ఏమంటారంటే చాలా కన్సర్న్ ఉంది. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఏదో బాధగా మాట్లాడితే చాలు కరిగిపోతారు. అలాంటి మనస్తత్వం మీది. సో అయినా కూడా మీరు మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా నిరూపించుకోవాలి అనే తత్వం కూడా ఉంటుంది. మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలి, ఒక టాప్ పొజిషన్లో ఉండాలి, నేను అందరినీ మరీ గుడ్డిగా నమ్మకూడదు అనేది కూడా ఒక్కొక్కసారి మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యుయేషన్స్ జరిగినందువల్ల గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు అని మీరు అనుకుంటారు. బట్ అలాగే జరుగుతుంది. బట్ మంచి టైం అనేది మీకు వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అదే వచ్చింది చూడండి, అదే same queen of swords, queen of swords వచ్చిందండి. సో మీరు చాలా బ్రిలియంట్గా ఉంటారు, మంచి తెలివితేటలు గల పర్సన్ లాగా ఉంటారు. అంటే అందరితో కొంచెం జోవియల్గాను ఉంటారు, సో జడ్జిమెంటల్గా ఉంటారు. మీ సిచ్యుయేషన్కి తగినట్టు మీరు దాన్ని మీ మూడ్ స్వింగ్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఏమవుతుంది అని అంటే సో ఆ సిచ్యుయేషన్కి ఫోకస్ అనేది కెరీర్ మీద పెద్దగా ఫోకస్ చేయరు, బట్ ఇప్పుడు ఫోకస్ చేస్తారు. Focusing on career. Divorced divorced or unmarried individuals. So మీరు ఒకవేళ డివోర్స్ అయినా ఏంటాయి, లేదు అంటే అన్మ్యారీడ్ అన్మ్యారీడ్ ఇండివిజువల్స్ అయినా ఉంటారు. సో దీన్ని బట్టి అంటే మీరు మంచిగాను ఉంటారు, బట్ మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, కాకపోవచ్చు. బట్ మీ సోల్మేట్తో మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండి నడుచుకుంటారు కొంచెం. ఎందుకంటే ఏదో ఒకటి చిన్నది జరిగినా మిమ్మల్ని అనాలి అనే ఉద్దేశం అనేది ఉంటుంది. మీరు మంచి తెలివితేటలు కలగవారు కాబట్టి ఎక్కడా తగ్గరు. మీరు తగ్గకుండా మంచిగా మీ తెలివితేటలతో ముందుకు సాగిపోతారు. మంచి కాన్ఫిడెంట్ లెవెల్స్ బాగుంటాయి. సో మీకు ఇక్కడ ఎంత బాగా అంటే మంచి కెరీర్ మీద ఫోకస్ చేస్తారు. ఒక్కొక్క ఒక్కొక్కసారి మీకు మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు, లేదా ఒంటరిగా ఉండొచ్చు మ్యారేజ్ అయ్యి, లేదు అంటే డైవోర్స్డ్ డివోర్స్డ్ అని కూడా అంటున్నారు. ఒకవేళ డివోర్స్ తీసుకునే వాళ్ళైనా ఉండొచ్చు మీరు. బట్ మీరు ఇప్పుడు ఎలాంటి ఆలోచన ఉంది అని అంటే మీ లైఫ్లో మీరు ఎదగాలి, మీ లైఫ్లో మీరు నెంబర్ వన్గా ఉండాలి. మీకు ఏంజల్ సపోర్ట్ ఉంది. మీకు ఎప్పుడు ఒక రకమైన బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటే, బ్లూ కలర్ బటర్ బటర్ఫ్లైస్ కానీ ఏదైనా ఇలా కనిపిస్తూ ఉంటే మీ కోరిక త్వరలో నెరవేరుతుంది అని అర్థం అండి. సో బటర్ఫ్లైస్ ఎప్పుడు కనిపిస్తూ ఉంటే ఒకే ప్లేస్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో మీకు బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటే మీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేదానికి ఈ సమాధానం, ఈ కార్డు వచ్చిందండి. సో ఇక్కడ చూసుకుంటే top bottom of the deck చూస్తే ఇక్కడ చూడండి త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది అంటే ఇక్కడ మంచిగా మీరు సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకునే టైం వచ్చింది. మీరు సెలబ్రేట్ చేసుకుంటారు మీ అనుకోండి కోరిక నెరవేరడానికి, లేకపోతే మీరు మనసులో ఏదైనా అనుకోండి కోరిక అంటే గ్రాటిట్యూడ్ తెలుపుకుంటారు మీరు. క్లోజ్ కమ్యూనిటీస్తో మాత్రమే మీరు సెలబ్రేట్ చేసుకుంటారు. సో అట్లాంటి సిచ్యుయేషన్ ఉంది, ఎవరికి చెప్పరు, మంచిగానే ఉంటుంది కాబట్టి మీ లైఫ్ అనేది మంచిగా ఉంటుంది. So announcements like engagements, weddings, pregnancy or graduation. So me life అనేది చాలా ఎంజాయబుల్గా ఉంటుంది. త్రీ ఆఫ్ కప్స్ అంటే మీరు హ్యాపీగా ఉంటారు, హ్యాపీ సిచ్యుయేషన్స్ కల్ ఆనందంగా ఆ సిచ్యుయేషన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఏదైనా మీకు ఎవరైనా ఒక ఒకటి మంచి చేసినారంటే వాళ్ళు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ అనేది తెలుపుకుంటారండి. సో అట్లా అట్లాంటి అట్లాంటి లైఫ్ అనేది మీకు ఉంటుంది. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఏదైనా గుడ్ గుడ్ న్యూస్ వింటారు, అంటే మంచి శుభవార్త వింటారు, లేదంటే ప్రెగ్నెన్సీ గురించి వింటారు. ప్రెగ్నెన్సీ అయినా ఉండొచ్చు, వెడ్డింగ్ అయినా కావచ్చు. మీకు మంచి అనౌన్స్మెంట్స్ రాబోతున్నాయండి. A a time for gratitude, close communities and or other families. So ఇప్పుడు అందరి అందరూ అంటే ఎట్లుంటుందంటే మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయినా కుదరచ్చు. మంచి లైఫ్ అనేది వస్తుంది. సెలబ్రేట్ చేసుకునే లైఫ్ అనేది ఉంటుంది. ఇక్కడెక్కడో ఎవరెవరో వస్తూ ఉంటారు కదా, సో మంచిగా సెలబ్రేట్ చేసుకునే టైం వచ్చేసింది. బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కూడా. అంత మంచి టైం అనేది మీకు వచ్చింది. సరే, ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్న కోరిక కూడా మీకు నెరవేరబోతోందండి. సో అది కూడా జరగబోతోంది. ఎన్నాళ్ళ నుంచో కోరుకున్న కోరిక జరగబోతుంది. రిజల్ట్ వచ్చే టైము మీకు ఏదైనా దేని గురించి అయినా ఆలోచిస్తూ రిజల్ట్ గురించి పట్టించుకోకపోతే సో ఆ రిజల్ట్ కూడా మంచిగా వచ్చే టైం అనేది వస్తూ ఉంది. సో ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా మంచిగా ఇద్దరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. So so much of celebrate, so much to celebrate. Send gratitude to the drive and the angels for the peace and prosperity coming to you. Peace and commitment. So celebrate చేసుకునే టైము చాలా బాగుంటుంది. ఏంజల్ సపోర్ట్ ఉంటుంది. ప్రాస్పరిటీ అనేది మీ దగ్గరికి రాబోతోందండి. ఇండ్లు కూడా గృహప్రవేశం కూడా చేసే టైం ఉంది, లేకపోతే మ్యారేజ్ అయ్యే సిచ్యుయేషన్ రాబోతోంది మీకు. సో మంచి అంతా హ్యాపీ లైఫ్ అనేది కనబడబో కనిపిస్తోంది ఇక్కడ. సో ఇది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ బాగున్నాయి, పాజిటివ్ ఎనర్జీస్ బాగున్నాయి. కాబట్టి మీకు ఏంజల్స్ సపోర్ట్ ఉంది. మీరు త్వరలో మంచిగా ఇండ్లు కట్టుకోబోతున్నారు. గృహప్రవేశం మంచి పెద్ద ఇండ్లు కట్టుకోవచ్చు. అంటే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్న కోరిక, అంటే పిల్లల గురించి కావచ్చు, మ్యారేజ్ గురించి కావచ్చు, సొంత ఇంటి కల కావచ్చు, ఏదైనా కూడా మీకు త్వరలోనే నెరవేరబోతోందండి. చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇది ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కాబట్టి ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో మంచి టైం అనేది మీకు నడుస్తూ ఉంది. సో బాగుంటుంది, లైఫ్ అనేది బాగుంటుందండి. అంతా ఓవరాల్గా చూసుకుంటే మీ లైఫ్ చాలా బాగుంది. యూనివర్స్ సపోర్ట్ ఉంది. ఇదండి ఇవాల్టి రీడింగు. ఇది అన్నీ ఓవరాల్గా చాలా బాగా వచ్చింది మీకు రీడింగు. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.